Hi friends, welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో ఎవరైనా షేర్ చేయాలి అనుకున్నట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నేను సంక్రాంతి mini vlog అయితే మీ అందరితో షేర్ చేయాలి అనుకుంటున్నాను. నేను వచ్చేసాను Mandimafia Vijayawada లో ఉంటుంది కదా, నేను ఇక్కడికైతే వచ్చేసాను. ఇప్పుడు నేను Mandimafia లోపలికి వెళ్ళి ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి మెను మీ అందరితో షేర్ చేస్తాను. అలానే ఇక్కడ మేము ఏమైతే ఆర్డర్ చేసామో టేస్ట్ ఎలా ఉంది, ఫుడ్ రివ్యూ కూడా మీ అందరితో షేర్ చేస్తాను. Okay friends, let's get started. చూడండి, పైన Mandimafia దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ అంబియన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, ఇక్కడ సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి డెకరేషన్ అయితే చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మెనూలో ఉన్న ఐటమ్స్ చూడండి, చాలా రకాలైనటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, అన్ని రకాలైనటువంటి ఐటమ్స్ ఉన్నాయి. నేనైతే ఇక్కడ సెకండ్ టైం వెళ్ళాను. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మేమైతే Mixedmandi అయితే ఆర్డర్ చేసాము. చూడండి, ఇది Mixedmandi. దీనిలో అంటే నాన్ వెజ్ మండి అయితే మేము ఆర్డర్ చేసాము. ఇక్కడ ఫిష్, Pronce, అలానే చికెన్లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది నేను మొత్తం కూడా నేను మీ అందరితో ఏమేమి ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ టేస్ట్ అయితే ఫుడ్ చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇది మొత్తం కూడా 5 to 6 members అని చెప్పి అనుకున్నాం, కానీ 7 మెంబర్స్ 8 మెంబర్స్ కూడా తినేసేయచ్చు. అంత ఎక్కువ క్వాంటిటీలో అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ Mutton ఉంది, ఫిష్ ఉంది, Chiken ఉంది, Pronce ఉంది, అన్ని రకాలైనటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. Mutton పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. అలానే Chiken కూడా, Mutton, Pronce, ఫిష్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. నాకు ఇక్కడ మండి మాఫియాలో ఫుడ్ అయితే చాలా బాగా నచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెళ్ళి ఇక్కడ మండి మాఫియాలో ఫుడ్ అయితే టేస్ట్ చేయండి. Okay friends, bye, take care.